చెడపకురా చెడేవు. కలిమిలేములు కావడి కుండలు. కృషితో నాస్తి దుర్భిక్షం. కళ్యాణమొచ్చినా కక్కొచ్చినా ఆగదు. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. చీకటి కొన్నాళ్ళు, వెలుగు కొన్నాళ్ళు. ఆకలి రుచి ఎరుగదు, నిద్ర సుఖమెరుగదు. క్షేత్రమెరిగి విత్తనం వెయ్యాలి, పాత్ర మెరిగి దానం చేయాలి. ఇంట గెలిచి రచ్చ గెలువు. నీరు పల్లమెరుగు, నిజము దేవుడెరుగు. మనిషికొక మాట, పశువుకొక దెబ్బ. పిండి కొద్దీ రొట్టె. సంతోషమే సగం బలం. వినాశకాలే విపరీత బుద్ధి. శివుని ఆజ్ఞ లేక చీమైనా కుట్టదు. సంతోషమే సగం బలం. అందానికి కొన్న సొమ్ము అక్కరకు పనికొస్తుంది. మనసుంటే మార్గముంటుంది. ఆలి బెల్లమాయె, తల్లి అల్లమాయె. ఆస్తి మూరెడు, ఆశ బారెడు. అక్కరకు రాని చుట్టమెందుకు? అడగనిదే అమ్మైనా పెట్టదు. తన కోపమే తన శత్రువు. సొమ్మొకడిది సోకొకడిది. సర్వేంద్రియాణం నయనం ప్రధానం. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లు. అప్పటి కోపం అన్యాయమెరగదు. అప్పు ఆదా కాదు, వాపు బల్పు కాదు. అమ్మ కడుపు చూస్తుంది, భార్య జేబు చూస్తుంది. అయితే ఆదివారం, లేకపోతే సోమవారం. అవ్వ కావాలి, బువ్వ కావాలి. మెరిసేదంతా బంగారం కాదు. నవ్వే ఆడదాన్ని, ఏడ్చే మగవాణ్ణి నమ్మకూడదు. నవ్వులు పోయి నువ్వులవుతాయి. పరిగెత్తి పాలు తాగటం కంటే నిలబడి నీళ్లు తాగడం మేలు. పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు. సంతోషమే సగం బలం.